ఎవరు మా ఊరికి వచ్చారు, నేను పాటలు పాడుకుంటూ వచ్చారని మీరు అనుకోవచ్చు. మేము ఎందుకు వచ్చినామంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను మీ మధ్యకు వెల్లడిపరచడానికి మేమందరం కూడా వచ్చినాం. ప్రియ సోదరి సోదరులారా, ఈ సాయంకాల సమయంలో ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో నివసిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నారండి. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, మానవుని పాపం నుంచి రక్షించడానికి నరావతారిగా ఈ లోకంలో ఆయన జన్మించినాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారండి. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడి ఉంది, గర్భములో రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని అనే మాట రాయబడి ఉంది. అవునండి, గర్భంలో రూపింపక మునిపే ఆయన మనల్ని ఎరిగినటువంటి దేవుడుగా ఉంటా ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, ఈ భూమి మీదకి రావడం ఒక గొప్ప ఉద్దేశం. మనము తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన వెంటనే మన కొరకు దేవుడు ఎన్నో రకాలైనటువంటి వాటిని సృష్టించినాడు. ఆకాశము, భూమి, సముద్రమును అన్ని కలుగజేసి వాటన్నిటిని ఏలమని మానవునికి ఆజ్ఞ ఇచ్చినాడు. అయితే మానవుడు దేవుని ఆజ్ఞ మీరట ద్వారా పాపంలో ప్రవేశించినాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మానవుడు పాపంలో జీవిస్తూ, పాపంలో సుఖిస్తూ, పాపంలో మరణిస్తా ఉన్నాడు. అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. పాపం వలన వచ్చు జీతము మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవముని సత్యవేద గ్రంథమైనటువంటి బైబిల్ తెలియజేస్తా ఉంది. కనుక ఈ పాపంలో జీవిస్తున్నటువంటి మానవుని పాపం నుంచి విడిపించడానికి, పాపం నుంచి రక్షించడానికి, మానవుని జీవితంలో వెలుగివ్వడానికి, మానవుని పరలోక రాజ్యంలో చేర్చడానికి సృష్టికర్త అయినటువంటి దేవుడే నరావతారిగా భూమి మీద అవతరించినాడు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ కన్యక గర్భమందు కుమారునిగా జన్మించినాడు. ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. మానవులందరి పాపములు ఆయన శిలువ మీద మోసినాడు. సో ప్రియ సోదరి సోదరుడా, మనం అందరం కూడా మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడినాడు, మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడినాడు, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియ సోదరి సోదరుడు, ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువలో పలు బాధలు పొందినాడు, శిలువలో ఆయన హింసించబడినాడు, శిలువలో దూషించబడినాడు. ఈ విధంగా మానవులందరి పాపముల కొరకు ఆయన శిలువలో అవమానం పొందినాడు. మనందరినీ పాపం నుంచి రక్షించడానికి మనం పొందవలసినటువంటి శిక్ష యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిలువలో పొందినాడు. నేను ఆ పాపముల కొరకు యేసు ప్రభు శిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో ఈ కోగటం గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, జీవితంలో నెమ్మది కోల్పోయి బాధపడుతున్నావా? జీవితంలో సమాధానం కోల్పోయి బాధపడుతున్నావా? నన్ను ఎవరు ఆదరించగలరు, నాకు ఎవరున్నారు అని నువ్వు బాధపడతా ఉన్నావా? సోదరి సోదరుడా, నీకు ఇదే శుభవార్త.
నువ్వెంత ఘోర పాపమైనా సరే, ఎన్ని దినముల నుంచి పాపములు చేసిన వాడవైనా సరే, నీ పాపముల సంఖ్య ఎంత పెద్దదైనా సరే, యేసు ప్రభు చెంతకు వచ్చి, యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగునకు చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది. ఈ లోకంలో నెమ్మది, శాంతి, సమాధానం నువ్వు చూడగలవు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యుగాయుగములు దేవునితో కూడా నువ్వు ఉంటావు. అలాగ నువ్వు ఉండాలన్నదే దేవుని యొక్క నిత్యమైనటువంటి సంకల్పం. అందుకొరకే నిన్ను ప్రేమించి ఈ సాయంకాల సమయంలో ఈ యొక్క రక్షణ సువార్తను, యేసు ప్రభుల గురి వారి గురించి, మరణ పునరుత్థానం గురించి మీ మధ్య ఒక మంచి శుభవర్తమానము తీసుకొని రాబడింది. మాటలు వింటున్న సోదరి సోదరుడా, ప్రభుయేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ మీలో ఉన్నట్లయితే మా సహోదరులు సహోదరులు మీ దగ్గర చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. వాటిని తీసుకుని చదవండి, సత్యాన్ని గ్రహించండి. ఒకవేళ యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ఇక్కడ కమలాపురం గ్రామంలో రెహోబోతు ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవ సేవకులు ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళొచ్చు. ఒకవేళ